ఒక నిందితుడిని మాజీ మంత్రి విడుదల రజని తన కారులో తిప్పుకుంటూ ఉంటుండే సమాచారం అందుకున్న చిలకలూరుపేట రూరల్ సిఐ సుబ్బనాయుడు గారు అరెస్ట్ చేయడానికి వస్తే సిఐ గారి మీద దౌర్జన్యం చేస్తున్న రుబాబు చేస్తున్న మాజీ మంత్రి విడుదల రజని మీరే చూడండి

முதன் சைனர் தரங்கடி பய ஆபண்ணு பய ஆபண்ணு தரங்கடி போட்டாங்க நீயேவரோ கௌரவ मुद्दा இருக்கு டோர் நீ చూపിച്ചேன்னா நீயேவரா காராகட டோர் டோர் நீ చూపించండి நான் பంపിച്ചோம் பய ஆபண்ணு நான் பேன் ஆகல்ல என்னங்க இப்ப बंदी பண்றத நான் போன் போன் చూపிக்கிட்டு போறேன் ஹாய் என்ன திசி என்ன கவுன் மேடம் ஒண்ணு தான் ஒண்ணு மட்டும் ஒன்னு பட்டு மேடம் இது பத்தாது பத்தறேன் ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకు వెళ్తే మాత్రం మా ఊరికైనా జరిగితే మాత్రం వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి చెప్తాను

చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

ఏది జరుగుతున్నా మేడం పదండి పదదా ఏంటి నాకారణం మీద వేరేపడేది మేము మేడం కేసులో ఉన్నాతను లోపల పెట్టుకొని చూస్తున్నారు మీరు మీరు ఏ లేదు మీరు మీ మీ కంపెనీ గౌంట్ కదా ఒక్క నిమిషం డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా ఎప్పుడు కట్టరు మీకు కరపడదు ఇంత చాలా తప్పులు చేస్తారు కడతారా మేడం కట్టారండి ఏం చేశారు ఏం చేశారు చాలా తప్పులు ఏం చేశారు